Hi friends, welcome to my channel S R studio Madanapalle. భయ్యా, ఇప్పుడు మీరు చూసింది అయితే జెడ్పీ హై స్కూల్ మదనపల్లి. భయ్యా, ప్రతి ఒక్క ఊర్లో కూడా ఒక స్కూల్ అనేది అయితే ఉంటుంది గవర్నమెంట్కి సంబంధించింది. జెడ్పీ స్కూల్ కావచ్చు, ఇంకా లేకపోతే ఇంకా వేరే పేర్లతో ఏమైనా ఉండొచ్చు. కానీ మదనపల్లిలో ఉన్న జెడ్పీ స్కూల్ అయితే బాగా ఫేమస్. ఎందుకంటారా, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామందికి అంటే మదనపల్లిలో ఉన్న వాళ్ళకు కూడా తెలియని ఒక విషయం అయితే నేను ఇప్పుడు చెప్తున్నాను. ఈ జెడ్పీ హై స్కూల్ ఏదైతే బిల్డింగ్ ఉందో ఇది కట్టి ఆల్మోస్ట్ హండ్రెడ్ ఇయర్స్ అయింది. నైన్టీన్ ట్వంటీ ఫోర్లో కట్టడం జరిగింది. సో ఇప్పుడు ఇప్పటికీ కరెక్ట్గా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి కరెక్ట్గా హండ్రెడ్ ఇయర్స్ అయితే అయింది బ్రదర్ మన జెడ్పీ స్కూల్ కట్టి. సో ఇది ఒక చరిత్ర నిజంగానే చెప్పుకోవాలంటే. At the same time Madanapalle ఎందుకు గ్రేట్ అంటే చాలా విషయాలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ పురాతన పురాతనమైన కట్టడాలు అయితే చాలా ఉన్నాయి. ఒకటి జెడ్పీ స్కూల్ కావచ్చు, తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, కోర్టు కావచ్చు, సబ్ కలెక్టర్ బంగ్లా కావచ్చు, ఇలా పురాతనమైన కట్టడాలు చాలా ఉన్నాయి. గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసెస్ అన్నీ కూడా పురాతనమైన కట్టడాలు, పెద్ద పెద్ద పిల్లర్స్, సో ఆ విధంగానే ఉంటాయి. మదనపల్లిలో ఉన్న వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్కి దానికి దీనికి పోయినప్పుడు అయితే ఖచ్చితంగా అబ్జర్వ్ చేసి ఉంటారు. సో చాలా పురాతనమైన కట్టడాలు, వందల సంవత్సరాల క్రితం కట్టినవన్నమాట. అట్ the same time ఈ జెడ్పీ స్కూల్ కూడా చాలా పెద్దది. నేను ఇప్పుడు ఆల్మోస్ట్ జెడ్పీ స్కూల్ దగ్గరే నిలబడుకున్నాను. ఇక్కడ ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ అయితే జరుగుతూ ఉంది. సో ఆ ప్రోగ్రామ్ని ఎందుకు డిస్టర్బ్ చేయాలా అనేసి నేను ఒక పక్క సైలెంట్గా నిలబడుకొని చూస్తున్నాను. ఇదిగో ఇక్కడ టెంట్లు అయితే వేశారు కదా. సో ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. మేబీ ఫైనల్స్ ఏమో. సో అందరూ లంచ్ చేస్తున్నారు. ఎవరికి డిస్టర్బ్ చేయకూడదని ఒక పక్కకు నిలబడుకున్నాను. మదనపల్లి అంటే చరిత్ర, చరిత్ర అంటే మదనపల్లి. వీడేంట్రా బాలకృష్ణ డైలాగులు కొడుతున్నాడు అనుకుంటున్నారా? చరిత్ర అంటే చెప్పుకోవడానికి చాలా ఉంది బ్రదర్, కానీ బయట చాలామందికి తెలీదు. అంటే మదనపల్లి అనే ఒక ఊరుంది, దాంట్లో ఇన్ని ఫేమస్ ప్లేసెస్ అయితే ఉన్నాయి, ఇవన్నీ చాలామందికి తెలియవు బయట వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే ఎందుకు ఫేమస్ అంటున్నానంటే ఒక పురాతనమైన కట్టడాలనే కాదు, ఇంకొకటి ఏంటంటే నేషనల్ ఆంథమ్ ఏదైతే ఉందో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాసింది, దానికి అనువాదం జరిగింది ఇక్కడే మన బీటీ కాలేజ్లోనే. బీటీ కాలేజ్ గురించి స్పెషల్గా అయితే ఒక ప్రోగ్రామ్ చేయాలి, ఈ వీడియోలో అయితే దాని గురించి చెప్తే సరిపోదు. సో అది ఇక్కడ ఈ బీటీ కాలేజ్ గ్రౌండ్లో చాలామంది వందల సంఖ్యలో వస్తారు బ్రదర్స్. మార్నింగ్ టైమ్స్ లేడీస్ కానీ జెంట్స్ కానీ చాలామంది వస్తారు వాకింగ్కి, మార్నింగ్ అండ్ ఈవినింగ్. మెయిన్ గేట్లో నుంచి చిన్న గేట్ అయితే ఓపెన్ చేస్తాడు. బైక్స్ అన్ని కాంపౌండ్ వాల్ ఆ పక్కే రోడ్లో పెట్టేసి ఈ పక్క అంతా వాకింగ్ చేస్తుంటారు. చాలామంది వస్తారు.
ముసలోళ్ళు, యంగ్ పీపుల్స్ వాళ్ళందరూ కూడా. సండే రోజు అయితే అసలు మొత్తం ఎట్లుంటుందంటే ఒక రేంజ్లో ఉంటుంది. పిల్లలందరూ క్రికెట్, షటిల్ ఇవన్నీ ఆడుతుంటారు. చాలా పెద్ద గ్రౌండ్. ఇంతకుముందు ఎవరైనా సీఎం వాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా రావాలంటే హెలికాప్టర్స్లలో ఇక్కడే ల్యాండ్ అయ్యేవాళ్ళు. ఇప్పుడైతే గ్రౌండ్ మార్చేశారు వాళ్ళు, వేరే గ్రౌండ్. సో దీనికి ఇట్లా జెడ్పీ స్కూల్కి చాలా చరిత్ర ఉంది బ్రదర్. ఆల్మోస్ట్ హండ్రెడ్ ఇయర్స్ అయింది ఈ జెడ్పీ స్కూల్ అయితే కట్టి. జెడ్పీ స్కూల్ గురించి ఇంకా మ్యాటర్ ఏమన్నా నేను ఇట్లా వ్లాగ్ చేసే ముందు దాని గురించి తెలుసుకుందామని గూగుల్లో సెర్చ్ చేశాను. గూగుల్ తల్లి అయితే ఏం చెప్పలేదు డీటెయిల్స్. కట్టి ఈ స్కూల్ కట్టి అయితే హండ్రెడ్ ఇయర్స్ అయినా కానీ ఇది స్కూల్ లాగా ఎప్పుడు మారింది, ఎన్ని సంవత్సరాల క్రితం మారింది అనేది అయితే నాకు ఐడియా లేదు. మీలో ఎవరైనా ఈ స్కూల్లో ప్రీవియస్గా చదివిన వాళ్ళు కానీ చదువుతున్న వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, మన సబ్స్క్రైబర్స్. సో అది భయ్యా మదనపల్లి చరిత్ర. ఇంకా చాలా ఉంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయితే నేను చెప్తూ పోతుంటాను. లాస్ట్ టైం ఒక నా సబ్స్క్రైబర్ అంట మోహన్ అని ఒక బ్రదర్ తిరుపతి నుంచి వచ్చాడు. నా షాప్ ఎత్తుకుంటూ వచ్చాడు షాప్ దగ్గరికి కలవడానికి. Thank you so much brother, నువ్వు నన్ను వచ్చి కలవనందుకు కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కాకపోతే నేను నీకు వీడియో తీసుకోలేకపోయాను, కొంచెం బిజీ షెడ్యూల్లో ఉండేసి. సో అది ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే ఇస్తూ ఉంటాను. ఓకేనా? Thank you so much అండి. జై హింద్.